అందరికీ నమస్కారం. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో దుమారం రేపుతున్నాయి. పోలీసు వర్గాల్లో మరింత ఆందోళన కలిగిస్తుంది. ఆయన ప్రతిపక్ష నేతగా తమ కార్యకర్తలను, నాయకులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అయితే ఈ క్రమంలోనే అధికార వర్గాల్లో ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా మాట్లాడడంపై తీవ్ర చర్చ నడుస్తుంది. వారు రిటైర్ అయిన తర్వాత కూడా ఎక్కడున్నా సప్త సముద్రాలు దాటినా పట్టుకొస్తామంటూ చేసిన వ్యాఖ్యలు ఆ వర్గాల్లో విస్మయం వ్యక్తం చేస్తుండగా విమర్శిస్తున్నారు కూడా. ఆ కుటుంబాల్లో ఆందోళన వ్యక్తం అవుతుంది. వాస్తవానికి వైకాపాకు మాట్లాడే గుణం ఎక్కువ ఉన్నట్లు విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇదే తీరుగా వ్యవహరించడంతోనే గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యారన్నది కూడా స్పష్టం. అయినా ఆ పార్టీ అధినేత ఇంకా మార్పు రాలేదన్నది కూడా వినిపిస్తుంది. కార్యకర్తలను కాపాడుకునే క్రమం మంచిదే అయినా జైలుకు వెళ్లాల్సి వచ్చినా వెళ్ళినా ఎవరు విమర్శించరు. అయితే ఆయన అక్కడ ఉపయోగించిన పదాలు, వ్యక్తులను విమర్శించడం మంచిది కాదన్నది పలువురి అభిప్రాయంగా ఉంది. ఆయన ఆరంభం నుంచి ప్రతిపక్ష నేతగా ఉన్న గతంలో తిరుపతి ఎస్పీని ఇదే తీరుగా మాట్లాడి హెచ్చరికలు చేశారు. వ్యక్తిని టార్గెట్ చేస్తూ మాట్లాడి నువ్వు ఎక్కడున్నా పట్టుకొస్తామని, నీ కథ తేలుస్తామంటూ హెచ్చరికలు చేశారు. ఆయన పదవి ఊడిపోయే వరకు ఈ వ్యవహారాన్ని లాగారు. ఆయన్ను ఇటీవల జరిగిన తొక్కిసలాట ఘటనలో బదిలీ చేయాల్సి వచ్చింది. ఇలా విమర్శల పాలైన అధికారిని అటు ప్రభుత్వానికి కూడా బదిలీ చేయక తప్పలేదు. ఇదే తీరుగా ప్రస్తుతం గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారంలో ప్రధాన వ్యక్తి అక్కడి సర్కిల్ ఇన్స్పెక్టర్. ఆయన పైన వ్యక్తిగతంగా మాట్లాడుతూ విమర్శలు చేయడం, నువ్వు ఎక్కడున్నా పట్టుకొస్తామని, మేము అధికారంలోకి రావడం ఖాయమంటూ చెప్పి బెదిరింపులు దిగడమన్నది పోలీస్ సంఘం వల్ల నుంచి వస్తున్న అభిప్రాయం. వారు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా విమర్శలు చేశారు. ఇలాంటి విమర్శలకు తావివ్వకుండా అధికార పక్షమైన ప్రతిపక్షమైన అధికారులను బెదిరించకుండా ఉండడం మంచిదని పలువురి అభిప్రాయం కాగా, అధికారులు పార్టీ ఎటువైపు ఉంటే అటువైపు కాస్త మొగ్గు చూపుతారన్నది వాస్తవం. ఆ వాస్తవాన్ని పక్కన పెట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారులను ఉపయోగించుకుని ప్రతి ఎన్నిక చేపట్టారు, ప్రతి కార్యక్రమం చేపట్టారు. తాజా పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా బాబు గారు కూడా ఇదే తిరుగు వ్యవహరిస్తున్నారన్నది వాస్తవం కూడా. ఇందుకు మేయర్ ఉప ఎన్నికలు, పురపాలక ఉప ఎన్నికలే. ఈ ఉప ఎన్నికలను పోలీసుల అండతో నిర్వహిస్తున్నట్లు బయటపడ్డాయి. తాజాగా తుని ఘటనలో నాలుగోసారి వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. ఇందుకు అధికార పక్షం, అధికార పక్ష నాయకులు వ్యవహరిస్తున్న తీరు కూడా కారణంగా ఉంది. ఇలా పార్టీలు ఏవైనా పోలీసులను కానీ ఇతర అధికారులను కానీ వాడుకోవడం వాస్తవం. ఈ వాస్తవాలను మరిచి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ రకంగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు మరో రకంగా వ్యవహరించడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఎన్నికల్లో ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలన్నది వారే నిర్ణయిస్తారు. ధన్యవాదాలు.